స్థానిక రామలింగేశ్వరపేట డిపో సెంటర్లో ధరణికోట మల్లికార్జునరావు ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన దసరా నవరాత్రి ఉత్సవాలలో బీసీ ఉద్యోగుల సంఘం నాయకులు పరిస వెంకటేశ్వరరావు పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ప్రత్యేక పూజల్లో పాల్గొనేందుకు మంగళవారం విచ్చేసిన ఆయనకు నిర్వాహకులు ఘనంగా స్వాగతం పలికారు. ఈ సందర్భంగా వెంకటేశ్వరరావు మాట్లాడుతూ గత 3 సంవత్సరాలుగా అమ్మవారి విగ్రహాన్ని ఏర్పాటు చేసి దసరా ఉత్సవాలు నిర్వహిస్తున్న మల్లికార్జునరావును అభినందించాల్సిన అవసరం ఉందని అన్నారు. దుర్గాదేవి అలంకారంలో ఉన్న అమ్మవారిని దర్శించుకోవడం ఎంతో సంతోషంగా ఉందని ఆయన అన్నారు. నిర్వాహకులు మల్లికార్జునరావు మాట్లాడుతూ గత 3 సంవత్సరాలుగా దసరా నవరాత్రి ఉత్సవాలను ఎంతో ఘనంగా నిర్వహిస్తున్నామని, ఉత్సవాల సందర్భంగా అనేక సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేయడంతో పాటు భక్తులకు అన్నదానం, ప్రసాద వితరణ చేస్తున్నట్లు చెప్పారు. కార్యక్రమంలో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఈ డిపో సెంటర్లో మళ్ళీ ధరణికోట మల్లికార్జునరావు ఆధ్వర్యంలో గత 9 రోజులుగా దుర్గా అమ్మవారి విగ్రహాన్ని ఏర్పాటు చేసి ఉదయం సాయంత్రం మరి పూజలు నిర్వహిస్తూ స్వామివారి ప్రసాదాలని భక్తులకి సమర్పిస్తూ పూజా కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా 9 రోజులు జరుపుకొని మరి ఈరోజు మరి శ్రీ దుర్గాదేవి అలంకారంలో అలంకరించినటువంటి అమ్మవారిని దర్శించుకోవటం కూడా మరి నాకు చాలా ఆనందంగా ఉంది. మరి ఇలాంటి కార్యక్రమాలని గత 3 సంవత్సరాలుగా మరి మళ్ళీ ఏర్పాటు చేయటం అనేది చాలా చెప్పుకోదగ్గ. ఎందుకంటే ఇక్కడ ప్రాంతంలో మరి అత్యంత వెనకబడిన వర్గం అయినప్పటికీ గొప్పగా చేసుకోవాలనే దృక్పథంతో, ఎందుకంటే అమ్మవారి కృపా కటాక్షాలు మనందరి మీద, దేశ ప్రజల మీద మరి పడి సుఖ సంతోషాలతో సుభిక్షంతో మన కుటుంబాలు మరి దేశం ఉండాలనే ఆలోచనతో మరి ఈ విగ్రహాన్ని ఇట్లా ఏర్పాటు చేసి మరి భక్తులని మనల్ని చూరగొనే విధంగా మరి మళ్ళీ చేస్తున్నాడంటే చాలా ముదాహం. అదేవిధంగా ఈ రేపు ఎల్లుండి 11వ రోజు
tenali డిపో సెంటర్లో ధరణికోట మల్లికార్జునరావు గారి ఆధ్వర్యంలో, వాళ్ళ మిత్రబృందం ఆధ్వర్యంలో గత 3 సంవత్సరముల నుండి ఈ దసరా వేడుకలు జరపడం జరిగింది. ఈ దసరా వేడుకల్లో సాంస్కృతిక కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు మరియు అన్నదాన కార్యక్రమాలు జరుపుకుంటాం అనేది చాలా సంతోషకరమైన విషయం. మరి tenali పట్టణ ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని అమ్మవారిని కోరుకోవడం జరిగింది. భవిష్యత్తులో కూడా ఈ వేడుకలు, అమ్మవారి వేడుకలు విజయవంతంగా కొనసాగాలని ధరణికోట మల్లికార్జునరావు గారు అందరూ కూడా సహాయ సహకారాలు అందించి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసి కోరుతున్నాను.